హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha లైబ్రరీలో జిల్లెలమూడి అమ్మ సేవా సమితి వారి ఆధ్వర్యంలో శతభానువాసర అన్నప్రసాద వితరణ మహోత్సవ కార్యక్రమం పెదవాల్తేర్ పోలమాంబ గుడి వద్ద ENT hospital ఆవరణలో 100 ఆదివారాలు అన్నప్రసాద వితరణ పూర్తి చేసుకున్నందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు జ్యోతి ఆవిష్కరణతో ప్రారంభించి కార్యక్రమంలో పాల్గొన్నారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
సర్లే, నేను పట్టుకుంటాలే.
యయా శక్త్యా బ్రహ్మా కమలనయనః పాలనయనః జగత్స్రష్టుం పాతుం ప్రళయముపనేతుం చ కుశలాః యయా వ్యాప్తం విశ్వం వసతి ఖలు యస్యాం జగదిదం నమామ్యాద్యాం దేవీం ముకుళితకరస్తామభయదా.
నమస్కారం అండి.
మాతృశ్రీ అనసూయ మహాదేవికి నమస్తే.
ముందుగా మనం ఏదైతే వేదిక మీదకి మనం మన పెద్దల్ని కూర్చుని పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాము, వారంతా వచ్చి ఉన్నారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ముందుగా శ్రీ కవిరాయని కామేశ్వరరావు గారు వచ్చి శుభాశీలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఎస్ శరత్చంద్ర కుమార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి జయ హో మాతా అనసూయ రాజరా
హెచ్ఈఎస్ డైరెక్టర్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రొఫెసర్గా చేసిన ఇంగ్లీష్లో కొటేషన్ ఉంది, "If you don't use it, you will lose it." ఏదైనా సరే మనం వాడుకలో లేకపోతే దాని గురించి ఇక మనం మర్చిపోవడం, చేత కాకపోవడం అయిపోతుంది. సంసారం అయినా అంతే. ఎక్కువగా మాట్లాడలేను కనుక నేను చెప్పాలనుకుంటే ఏదో నాలుగు ముక్కల్ని ఇక్కడ రాశాను. పర్వాలేదు, పని చేసేవాడికి పని చేసుకోవడం. పరాశక్తి, అవ్యాజ కరుణామూర్తి, సర్వాంతర్యామిని అయిన అమ్మ పాదపద్మాలను నమస్కరిస్తూ లోనే అమ్మ అనంతత్వం దాగి ఉంది. ఆత్మ ఆత్మీయ సదస్సు అని. అమ్మ అంటే ఆ ఆది పరాశక్తే. అమ్మ నామంలోనే అది దాగి ఉంది. జయహో మాత శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి అంటే శ్రీ పరాత్పరి రాజరాజేశ్వరి అయిన మాత శ్రీ అనసూయాదేవికి జయము. ఇదే అమ్మ పవిత్ర నామం కూడా. అమ్మ పలికే ప్రతి మాట వేదాంత గుళికయే.
అన్ని గీతల సారాన్ని అంటే రామగీత, శివగీత, కృష్ణగీత, శక్తిగీత, గణేష గీత, భగవద్ ఈ గీతల సారాంశమే అది ఉన్నది ఒకటే, అదే అనేకమైంది.
MUNDHU ADUGU 9 NEWS వారికి ముందుగా నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో 100 వారాలు, 100 ఆదివారాలు అన్నప్రసాద వితరణ పూర్తి చేసుకున్న సందర్భంగా 9 న్యూస్ వారితో మేము మాట్లాడుతున్నాం. నా పేరు ఉమామహేశ్వరరావు. జిల్లెళ్ళమూడి అమ్మ సేవా సమితి విశాఖపట్నం అనే ఈ సంస్థకి నేను కార్యదర్శిగా ఉన్నాను. మాది జిల్లెళ్ళమూడి, బాపట్ల దగ్గర ఉన్న జిల్లెళ్ళమూడిలో మాతృశ్రీ అనసూయ మహాదేవి వెలిశారు. అక్కడే మేము చదువుకున్నాం. ఉచిత విద్య, ఉచిత భోజనం, ఉచిత వసతి, ఉచిత వైద్యం అన్నటువంటి స్లోగన్తో అక్కడ వేలాది మంది విద్యార్థులకు వాళ్ళు విద్యాబుద్ధులు నేర్పారు. అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు విశాఖపట్నంలో సుమారుగా మేము ఓల్డ్ స్టూడెంట్స్ సుమారు 54 మంది ఉన్నాం ఇక్కడ. మేమంతా ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ అక్కడ ఎలాగైతే అన్నపూర్ణాలయం ఉందో, ప్రతిరోజు ఉచితంగా భోజనం పెడతారో, ఇక్కడ కూడా పోలమాంబ గుడి ఎదురుగా పెదవాల్తేరు ENT hospital ఆవరణలో మేము 2022 అక్టోబర్ 26వ తారీఖున ప్రారంభించాం. నేటికి 2 సంవత్సరాలు పూర్తయింది. ప్రతిరోజు ప్రతి ఆదివారం మధ్యాహ్నం అక్కడ అన్నప్రసాద వితరణ చేస్తున్నాం మేము. సుమారు 150 నుంచి 170 మంది అక్కడ అన్నగ్రహీతలు తీసుకుంటున్నారు. ఈ అన్నప్రసాద వితరణ, ఈ సంస్కృతి సంప్రదాయాన్ని మేము జిల్లెళ్ళమూడిలో నేర్చుకున్నాం, ఇక్కడ అది కొనసాగిస్తున్నాం. ఈ రోజుకి 104 వారాలు పూర్తయిన సందర్భంగా 100 వారాలు పూర్తయిన తరువాత ఈ ద్వితీయ వార్షికోత్సవం చేసుకుందామని అంతా అనుకున్నాం. ఈరోజు ఇక్కడ ఏర్పాట్లన్నీ చేసుకున్నాం. ఈ రకమైనటువంటి ఈ కార్యక్రమం చేయని ఉద్దేశం ఏంటంటే, మా అమ్మ అనసూయ మాత జిల్లెళ్ళమూడి ఆకలిపై పోరాటం. ప్రపంచంలో ఎవరు ఆకలితో ఉండకూడదు, ఆకలితో అలమటించే వాళ్ళు ఎవరు కనిపించిన వారికి కాసింత అన్నం పెట్టాలన్నటువంటి సదుద్దేశంతో మాకు నేర్పినటువంటి ఆ విద్యే మేము ఇక్కడ ఈ రకంగా తీసుకుంటున్నాం. అనేక మంది దాతలు అందుకోసం ముందుకొస్తున్నారు. స్వర్గీయ మా గురువు గారు శ్రీ విటాల రామచంద్రమూర్తి గారు ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో ఇక్కడ ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తే, శ్రీ కవిరాయని కామేశ్వరరావు గారు, కుసుమా చక్రవర్తి గారు లాంటి ప్రముఖులందరూ కూడా అమ్మ భక్తులు, వారంతా కూడా ఆర్థిక హార్దిక సహాయం చేసి మమ్మల్ని ఇంత ముందుకు తీసుకుని రావడం వల్ల మేము ఇంత చక్కగా ఇది చేయగలుగుతున్నాము. అలాగే జిల్లెళ్ళమూడి అమ్మ సేవా సమితి విశాఖపట్నం ఆ సేవాదారం సభ్యులు మా మిత్రులందరూ కూడా చక్కగా కోఆపరేట్ చేస్తూ సహాయం చేయడం వల్లే ఈ కార్యక్రమాలన్నీ ఇలా మేము చేయగలుగుతామని చాలా సంతోషంగా మీ అందరికీ తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు.
ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొంటున్నారండి?
ఈరోజు ఈ కార్యక్రమంలో మా అంచనా ప్రకారం ఒక 150 మంది పాల్గొనేటటువంటి అవకాశం ఉందండి. మరి విజయనగరం, పార్వతీపురం, పాలకొండ, రాజాం, శ్రీకాకుళం నుంచి కూడా కాకినాడ తదితర ప్రాంతాల నుంచి మా పూర్వ విద్యార్థులందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. వారందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం జయప్రదం చేయబోతున్నారు. ఈరోజు వేదిక మీద శ్రీ కవిరాయని కామేశ్వరరావు గారు, అలాగే శ్రీ ఎంఎస్ శరత్చంద్ర కుమార్ గారు, అదే మాదిరిగా రామరాజు గారు, అలాగే హెచ్ఈఎస్ కాలేజ్ డైరెక్టర్ శ్రీ ఏఎస్పి గారు ఆవుల సహదేవ్ ప్రసాద్ గారు, అదే మాదిరిగా బులుసు భాస్కర్రావు గారు మా ఓల్డ్ స్టూడెంట్, వీరంతా ఈరోజు వేదికను అలంకరించబోతున్నారు. ఈ కార్యక్రమానికి వారంతా కూడా ఇతోధికంగా అందరూ కూడా ముందుకొచ్చి జయప్రదం చేయబోతున్నారు. మరి ఇలాంటి ఈ కార్యక్రమానికి చేస్తున్న సందర్భంలో మీలాంటి వారందరూ కూడా ప్రోత్సహించడం అనేది మాకెంతో ఆనందం.